నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఉపాధ్యాయ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు బిజెపి పార్టీ బలపరిచిన అభ్యర్థి సరోత్తమ్ రెడ్డి మీడియా సమావేశం. ములుగు జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఆదిలాబాద్ ఎంపీ గోడే నరేష్ మరియు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సరోత్తమ్ రెడ్డి మీడియా సమావేశం నేడు మంగళవారం రోజున ఉదయం 11 గంటలకు నిర్వహించారు. ఏప్రిల్ 27వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము గెలిస్తే అధ్యాపకుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఉపాధ్యాయుల పింఛన్ సమస్యలు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మరియు మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తామని ఆయన మీడియా ముఖంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
తెలియజేస్తా ఉన్నా. నేను పులి సరోత్తమ్ రెడ్డిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మరి ఇతర సంఘాల మద్దతుతో రాబోయే ఎన్నికల్లో మరి పోటీ చేస్తున్న సందర్భంలో నాకు మొదటి ప్రాధాన్యత ఓటును నా సీరియల్ నంబర్ 1కి ఎదురుగా వేయించి గెలిపించాలని ఉపాధ్యాయ అధ్యాపక లోకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ విద్యారంగంలో సమస్యలు చాలా పేర్కొనిపోయినాయి. ఆ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం మరి ఉపాధ్యాయులు, అధ్యాపకులు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా రేపు మేము ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సి 19 నెలలు డ్యూ డేట్ గడిచింది. తర్వాత ఏరియర్స్ కానీ ఎలాంటి బిల్లుల పేమెంట్ కానీ గత 2 ఏళ్లుగా పేమెంట్ జరుగుతలేవు. దీనికి తోడుగా ఉద్యోగ విరమణలు మార్చి 2024లో ప్రారంభమైనాయి. మరి ఆ ఉద్యోగ విరమణలు చెందిన వారికి పేమెంట్ కూడా సకాలంలో జరుగుతలేవు. మరి వాటిని వెంటనే చెల్లించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా మరి ఈ ములుగు ప్రాంతంలో ఎక్కువగా ఆశ్రమ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. మరి ఇక్కడ సిఆర్టీలుగా పెద్ద సంఖ్యలో పనిచేస్తూ ఉన్నారు. వారికి మినిమం బేసిక్ పే ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండు. తర్వాత వారికి 4-5 నెలల నుంచి వేతనాల చెల్లింపు కూడా జరుగుతలేదు. ఇవాళ ఎవరైనా కూడా ఒక నెలంతా ఉద్యోగం చేస్తే నెల చివర వేతనం వస్తేనే వారి కుటుంబాలు గడుస్తాయి. కానీ 5 నెలలుగా వేతనాలను చెల్లించకపోవడం మరి దురదృష్టకరం అని తెలియజేస్తా ఉన్నా. ఇక దీనికి తోడుగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు 20,000 మంది ఉన్నారు. మొన్న ఒక నెల రోజులు వారు సమ్మె చేశారు. వారికి కూడా మినిమం బేసిక్ పేను వర్తింపజేయడం, తర్వాత ఉద్యోగ భద్రతను కల్పించడం. ఇంకా మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయులకు కూడా మొన్న ఈ నెల వేతనం 13వ తారీఖు నాడు చెల్లించారు. నెల మొదటి తేదీనే వేతనాలు చెల్లించాలి. దీనికోసం 0108 కింద మరి వేతనాలు చెల్లింపు జరిగే తీరుగా, తర్వాత వారి కారుణ్య నియామకాలు, హెల్త్ కార్డుల జారీ విషయంలో కూడా మేము రేపు పొద్దున పరిష్కరిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లోపల ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ని 12 లక్షలకు పెంచడంతో మరి చాలామందికి గొప్ప ఉపశమనం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్న ఈ సందర్భంలో మరీ ముఖ్యంగా నేను ఎమ్మెల్సీగా ఉపాధ్యాయ అధ్యాపకులందరూ కూడా ఓటేసి గెలిపిస్తే సమస్యల పరిష్కారం కోసం మరి నాతో పాటుగా ఇవాళ భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎంపీలు, ఇక్కడే మన ముందు పెద్దలు నాగేష్ గారు కూడా ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, వారికి తోడుగా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, తర్వాత ఒక ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు. మేమంతా కూడా అపోజిషన్గా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి సమస్యలు పరిష్కరిస్తాం. మరి వేరే వ్యక్తులు గెలిస్తే మాత్రం ప్రభుత్వానికి దగ్గరైతారు తప్ప సమస్యల పరిష్కారానికి దూరంగా ఉంటారు. కాబట్టి ఒకసారి అధ్యాపక ఉపాధ్యాయులకు అంతా ఆలోచించి మీ మొదటి ప్రాధాన్యత ఓటును నాకు సీరియల్ నంబర్ 1కి ముందు మరి వేసి గెలిపించాలని మీ ద్వారా ప్రార్థిస్తా ఉన్నాం.